ipl వేలం పూర్తయింది. అందులోని ఆటగాళ్ల విజయం గురించి చాలా వార్తలే వినిపించాయి. కానీ వాటిలో ఓ వార్త మాత్రం ఆశ్చర్యపరిచింది. మహారాష్ట్రకు చెందిన శుభం దుబేను ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలు వెచ్చించి సొంతం చేసుకోవడమే ఆ వార్త. అంతర్జాతీయ క్రికెట్లో కూడా అడుగుపెట్టని శుభంను సొంతం చేసుకునేందుకు ఢిల్లీ, రాజస్థాన్ జట్లు పోటీపడ్డాయి. చివరికి రాజస్థాన్ రాయల్స్ శుభంను తన జట్టులో చేర్చుకోగలిగింది. ఇంతకీ శుభం దూబే కథ ఏమిటి? శుభంది చాలా నిరుపేద కుటుంబం. తండ్రి బద్రీ ప్రసాద్కి నాగపూర్లో ఓ పాన్ షాప్ ఉండేది. దాని మీద వచ్చే ఆదాయం కుటుంబాన్ని పోషించేందుకు ఏమాత్రం సరిపోయేది కాదు. శుభంకేమో క్రికెట్ అంటే ప్రాణం. ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా తన ఆటను మాత్రం మర్చిపోయేవాడు కాదు. ఎలాగైనా గొప్ప క్రికెటర్ కావాలన్నది తన కల. అందుకే ఎన్ని కష్టాలు పడుతున్నా సరే ఆ ఆటలో ఆరితేరాడు. మన కష్టమే ఒక్కోసారి ఇతరుల మనసు గెలుచుకుంటుంది. శుభం విషయంలో కూడా అదే జరిగింది. ఆట పట్ల తనకి ఉన్న కసి చూసి సుజిత్ జైస్వాల్ అనే కోచ్ ముచ్చటపడ్డారు. ఆ సమయంలో శుభంకు గ్లౌస్ కొనుక్కునేందుకు కూడా డబ్బులుండేవి కాదు. సుజిత్ శుభంకు కావలసిన క్రికెట్ కిట్ కొనిపెట్టడమే కాకుండా ఓ మంచి క్రికెట్ క్లబ్ తరపున ఆడేలా చేశాడు. పరిస్థితులన్నీ గాడిన పడుతున్నాయని సంతోషించేలోగా కోవిడ్ వచ్చింది. తనకు అండగా నిలిచిన సుజిత్ ఆ సమయంలోనే చనిపోయారు. తండ్రి కూడా ఉపాధిని కోల్పోయాడు. కుటుంబాన్ని నడిపేందుకు ఆయన చిన్నా చితగా ఉద్యోగాలు చేసినా అవి కూడా ఎక్కువ కాలం నిలవలేదు. చివరికి తన సోదరుడి ప్రైవేటు ఉద్యోగం మీదే ఆ కుటుంబం ఆధారపడసాగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే ఆట మీద ధ్యాస పెట్టడం అంత తేలిక కాదు. ఓ పక్క వయసు ముప్పైకి దగ్గర పడుతోంది. ఇంకా ఎక్కువ రోజులు ప్రొఫెషనల్ ఆట ఆడటం కష్టం. తండ్రి చూస్తే నిరుద్యోగిగా మిగిలాడు. అయినా శుభంలో ఆట పట్ల కసి తగ్గలేదు. ఈ ఏడాది కూడా ఓ మంచి బ్యాట్ కొనుక్కునేందుకు తన దగ్గర డబ్బులు లేవంట. అయినా సరే తనకు దక్కిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకున్నాడు. ఈ ఏడాది జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో విదర్భ తరఫున ఇరవై బంతుల్లోనే యాభై ఎనిమిది పరుగులు చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు శుభం. ఈ సీజన్లో ఏకంగా నూట తొంభై స్ట్రైక్ రేట్తో క్రికెట్ అభిమానుల మనసు గెలుచుకున్నాడు.
శుభం ఎలాంటి ఆటనైనా తనకి అనుకూలంగా మార్చేసుకుంటాడు, ఏ పరిస్థితుల్లో కూడా ఒత్తిడికి లొంగిపోడు అంటారు తన కోచ్ ప్రీతం. నిజమే, జీవితం అనే ఆటను కూడా తనకి అనుకూలంగా మార్చుకున్న నిజమైన విజేత తను. దేశవాళీ క్రికెట్లో అతని రికార్డుల్ని, తన ఆట తీరుని, ప్రతిభని గమనించినటువంటి రాజస్థాన్ రాయల్స్ అందుకే అంత ధనం వెచ్చించి మరీ ఘనంగా శుభంని తన జట్టులోకి చేర్చుకుంది. ఈ స్థాయికి చేరుకున్న తర్వాత కూడా శుభం మిడిసిపడలేదు సరికదా, ఈ ఎంపిక నా బాధ్యతని మరింతగా పెంచింది అని వినయంగా చెప్తారు.